అరుణాచలంలో మాత్రమే స్వామివారు నగలు, పట్టు వస్త్రాలు, కిరీటాలతో దర్శనమిస్తారు మనకు. అరుణాచల శివ. భారతదేశంలో మరెక్కడా లేని విధంగా అరుణాచలంలో మాత్రమే శివుడు నిండుగా నగలు, పట్టు వస్త్రాలు, కిరీటం పెట్టుకొని ఉంటారు. దానికి కారణం ఇది. పార్వతీదేవి ఒక రోజున స్వామివారి పక్కన కూర్చున్నప్పుడు అడిగింది స్వామిని, స్వామి మీ నుండి పునుగు వాసన వస్తుంది, దానికి కారణం ఏంటనేసి. అప్పుడు స్వామి ఇలా చెప్పారు, పార్వతి, పునుగు పిల్లి యొక్క వాసన వల్ల ఋషుల భార్యలు పునుగు పిల్లి వెంటపడటం జరుగుతుంది అని ఋషులు ఏదో ఒకటి చెప్పి వాళ్ళ భార్యల్ని పునుగు పిల్లి నుండి రక్షించమని అడిగారు నన్ను. నేను సరే అన్నాను. ఇప్పుడు నేను పునుగు పిల్లి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఇలా అన్నాను, పులగా, నీ నుండి వచ్చే ఆ సువాసన వల్ల ఋషిపత్నులు నీ వెంట పడడం జరుగుతుంది, నువ్వు వెంటనే నీ ప్రాణాలు వదిలేసి అని అడిగారు ఈశ్వరుడు. దానికి సరేనని ఆ ఒక చిన్న కోరిక కోరుతుంది పునుగు పిల్లి. నా నుండి, నా వంశం నుండి వచ్చే అన్ని పునుగు వాసనలు ని నువ్వు మొత్తం స్వీకరించాలి స్వామి అని అడుగుతుంది. ఆయన సరేనని అంగీకరిస్తాడు. అప్పటి నుండి ఆయన తన ఒంటికి ఏమీ రాసుకోకపోయినా పునుగు వాసన వస్తుంది అని చెప్పారు. సువాసనకి అమ్మవారు చాలా సం ఆ సువాసనకి అమ్మవారు పరవశించిపోయేవారంట. అప్పుడు అమ్మవారు ఇలా అన్నారంట, నువ్వు ఉన్న ప్రతి చోట నువ్వు ప్రతి చోట ఉన్నట్టు ఇక్కడ ఈ అరుణాచలంలో ఉండకూడదు, ఇంత మంచి వాసన వస్తుంది కాబట్టి ప్రతి చోట లాగా ఒంటిలో నిరాడంబరుడుగా ఉండడానికి వీల్లేదు, ఇక్కడ మాత్రం ఒంటి నిండా నగలు వేసుకోవాలి, కిరీటం పెట్టుకోవాలి, పట్టు వస్త్రాలు కట్టుకోవాలని చెప్పేసి ఆ స్వామిని కోరింది. అందుకనే స్వామి అక్కడ పాములు ఏమీ పెట్టుకోరు, నెత్తిన కిరీటం పెట్టుకుంటారు, పీతాంబరాలు అన్నీ చుట్టుకోవాలని. ఒక్క మాటలో చెప్పాలి అంటే మన పెళ్లి రోజున ఎట్లా ఉండాలో స్వామి నువ్వు ఈ ప్రతిరోజు ఇక్కడ అరుణాచలంలో ఇలాగే ఉండాలని చెప్పేసి స్వామిని కోరింది అమ్మవారు. సరేనని ఈశ్వరుడిని అడగటం జరగటం వల్ల అందుకే మనకి అరుణాచలంలో స్వామివారు నిండుగా దర్శనం ఇస్తారు. అరుణాచల శివ.